Welcome to Priya's Gallery. ఈరోజు వచ్చేసి చాక్లెట్ కేక్ని గోధుమ పిండితో ఆరెంజ్ ఫ్లేవర్లో చాలా ఈజీగా ఎలా చేయొచ్చో చూద్దాము. చూడండి ఎంత సాఫ్ట్గా స్పాంజిలా వచ్చింది కదా. ఇంత బాగా రావాలంటే ఎలా చేయాలో చూద్దాం రండి. రెండు ఆరెంజెస్ తీసుకొని వీటి తొక్కని గ్రేట్ చేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ లాగా సరిపోద్ది. తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని వీటిని కట్ చేసి దీని నుంచి జ్యూస్ తీసుకోవాలి. ఈ జ్యూస్ని ఇలా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి పావు కప్పు ఆయిల్ తీసుకోండి. వన్ బై థర్డ్ పెరుగు, హాఫ్ కప్ వచ్చేసి పౌడర్ చేసి పెట్టుకున్న షుగర్. ఇది మనం ఆరెంజ్ని అంతా గ్రేట్ చేసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ స్పూను అది వేసుకోండి. అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది మనకు, ఆరెంజ్ ఫ్లేవర్ అనేది కేక్కి బాగా వస్తుంది అన్నట్టు. మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత వన్ కప్ గోధుమ పిండి తీసుకోండి, వన్ కప్. సో ఒక స్ట్రెయినర్లో వేసి పావు కప్పు కోకో పౌడర్, ఒక వన్ స్పూన్ వచ్చి baking powder, one by fourth spoon వచ్చి బేకింగ్ సోడా, సాల్ట్ కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి, ఒక త్రీ స్పూన్స్ మిల్క్ పౌడర్. వీటిని అన్నింటి మంచి స్ట్రెయినర్లో వేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది అన్నట్టు. అన్నీ ఇలా వేసేసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మంచిగా కలపండి. ఇలా కలిపితే కేక్ అనేది మంచిగా వస్తుంది, బ్యాటర్ అనేది కరెక్ట్గా మిక్స్ అవుద్ది. సో దీన్ని పక్కన పెట్టుకొని ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నాం కదా, సో ఇందులో కొంచెం దీన్ని స్ట్రెయిన్ చేసుకుందాం. కొంచెం వడగట్టుకుంటే ఏంటంటే ఈ పల్పైన తగ్గించేదైనా ఉంటాయి కదా, అవన్నీ పోవడానికి తీసేసి ఇది ఒక హాఫ్ కప్పు, దాని మీద ఒక టూ స్పూన్స్ అలా అయింది ఆరెంజ్ జ్యూస్ అనేది. సో ఇలా కన్సిస్టెన్సీ అనేది చూడండి, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఆరెంజ్ జ్యూస్ వేస్తూ కలపండి. చూడండి ఇలా జారుతూ ఉండాలి. పైకి వెళ్ళి కొంచెం చాక్లెట్ని కట్ చేసి ఇలా వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్చర్ని అంతా మంచిగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక ప్యాన్కి కొంచెం ఆయిల్, బటర్ పేపర్ పెట్టేసి ఆయిల్ పెట్టి దాంట్లోకి అన్నీ వేసేసి మళ్ళీ చాక్లెట్ చాప్ చేసిన చాక్లెట్స్ అన్నీ వేసి ఇలా కొంచెం ట్యాప్ చేయండి ఒక టూ త్రీ టైమ్స్. అప్పుడు ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, ఒక స్టాండ్ పెట్టి దాంట్లో మనం చేసి పెట్టుకున్న బ్యాటర్ని పెట్టేసి thirty to thirty five minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని సపరేట్ చేయండి కేక్ని బౌల్లో నుంచి. చూడండి ఎంత సాఫ్ట్గా చాలా యమ్మీగా టేస్టీగా ఉండే కేక్ అనేది రెడీ అయిపోయింది. సో దీనికి ఇలా కట్ చేసుకుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.